ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగము కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ దినం ఈ మాసం 24వ తారీఖు. 24 దినాల్లో కేవలం 6 ఎపిసోడ్స్ మాత్రమే అనుగ్రహించబడ్డాయి. ఈ మాసం చాలా ఆర్థిక అవసరత ఉన్నది. దీనిని దేవుడు ఆశ్చర్యంగా తీరుస్తాడు, అందులో సందేహం లేదు. మీరు ప్రార్థించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మీ నామానికి మహిమ, మీ నామానికి ఘనత. ప్రభు మీకు కృతజ్ఞత, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో యేసే పరిష్కారానికి ప్రతి అవసరత మీ మహిమ ఐశ్వర్యంలో మీరు తప్పక తీరుస్తారు. దీనిని నమ్ముటకు మాకు సహాయం చేయండి. ఫిలిప్పీ 4:19 నెరవేర్పు మాకివ్వండి. ఈ రాత్రి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభు. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 32వ అధ్యాయము 11వ వచనము నుండి వాక్యాన్ని గమనించుకుందాం. ఎలీహు మాట్లాడుతున్న మాటలు. ఎలీహు యోబు గ్రంథపు 32వ అధ్యాయంలో పెద్దలైనటువంటి ఎలీఫజు, జోఫరు, బిల్దదులను పర్మిషన్ అడుగుతున్నాడు. నేను మాట్లాడాలనుకుంటున్నాను, సెలవివ్వండి, మనవి చేసుకుంటున్నాను అని అభ్యర్థిస్తూ మాట్లాడుతున్నాడు. ఏమి పలుకుదమా అని మీరు యోచన చేస్తూ ఉండగా నేను మీ మాటల కొరకు కనిపెట్టుకొని ఉంటిని. మీ అభిప్రాయములు చెవిని వేసుకున్నట్టుకై మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చి తిని. చూడండి, 11వ వచనం. ఈ అధ్యాయాల్లో నేను మీకు ప్రముఖంగా మనవి చేశాను ఏమిటంటే, స్టైల్ ఆఫ్ కమ్యూనికేషన్, ఉత్తర ప్రత్యుత్తర గమనాలు ఏ విధంగా ఉన్నాయో ఇందులో మనం నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. మీ అభిప్రాయములను తెలుసుకుంటానికి, చెవిలో వేసుకోవటానికి బహు జాగ్రత్తగా చెవిని ఇచ్చి తిని.
మీరు యోచన చేసుకుంటున్న మాటలు ఏమి వెలుపటకొస్తాయా అని జాగ్రత్తగా కనిపెట్టుకొంటిని. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీది ప్రసంగం చేస్తున్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో వేల మంది ప్రజలు అక్కడ ఉన్నారు. వేల మంది ప్రజలు అక్కడ ఉన్నారు. ఆయన ఎత్తైన స్థలం తీసుకున్నారు, అక్కడ కూర్చున్నారు, శిష్యులను ప్రక్కన పెట్టుకున్నారు. ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఏమి వెలుపటికి వస్తాయో అని ఆ ప్రజలందరూ కనిపెట్టుకొని ఉన్నారు. చూడండి, ఎప్పుడైతే ఈ యొక్క శబ్దము వినునట్లుగా కనిపెట్టుకొని ఉన్నారో అక్కడ నిశ్శబ్దం రాజ్యమేలింది. ఆయన మాటలు గంభీరంగా వారిని తాకటం ప్రారంభించాయి. కనుక మనం కమ్యూనికేషన్లో కొన్ని ప్రత్యేకమైన విషయాలు నేర్చుకోవాలి. ఇతరులు మనతో మాట్లాడుతున్నప్పుడు ఏ విధమైనటువంటి శబ్ద కాలుష్యము లేకుండా చూచుకొని శ్రద్ధగా ఆ మాటలు స్పష్టముగా వినగలుగునట్లుగా శ్రద్ధ తీసుకొనవలెను. కనుక మీ అభిప్రాయాలు ఏం మాటలు వస్తాయా అని చెప్పి నేను కనిపెట్టుకొని ఉన్నాను. Difference between the hearing and listening. వినుటకు విని గ్రహించునట్లు వినుటకు, వినుటకు గ్రహించునట్లు వినుటకు వ్యత్యాసం ఉంది. Listening and hearing. Hearing is different from listening. వినుట వేరు, అలాగే గ్రహించేట్లుగా శ్రద్ధగా వినటం వేరు. ఒక రైల్వే స్టేషన్లో మనం ఉన్నాం అనుకుందాం. కొబ్బరి బొండాలు వాడు కొబ్బరి బొండాలు అమ్ముతాడు, టీ అమ్ముతాడు, బిస్కెట్స్ అమ్మేవాడు ఉంటాడు, పువ్వులు అమ్మేవాళ్ళు ఉంటారు. రకరకాలుగా కేకలు వినిపిస్తూ ఉంటాయి. వీటి మధ్య ఒక అనౌన్స్మెంట్ వినిపిస్తుంది, కొన్ని నిమిషాల్లో పలానా నెంబర్ ట్రైన్ పలానా ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. అప్పుడు ఇవన్నీ వినపడుతూ ఉన్నప్పటికీ కూడా వీటిని దాటి ఆ అనౌన్స్మెంట్లో ఉన్న శబ్దాన్ని గ్రహించటానికి నీ చెవులు ఎంత జాగ్రత్తగా అటు పెడతావు?
That is listening. అది వినటం అంటే. మనం ఇంట్లో పిల్లలతో మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు, సరిగా వినరు. భార్య భర్తతో మాట్లాడుతుంటే భర్తలు సరిగా దాన్ని వినరు, గ్రహించరు. ఒకటి చేయమంటే ఇంకోటి చేసేస్తారు. నువ్వు అలా చెప్పావేమో అనుకున్నాను అనుకుంటారు. కాబట్టి ఈ సందర్భంలో మనం గ్రహించాల్సినది ఏమిటంటే, ఎలీహు చూడండి, ఇదంతా దేవుని యొక్క వాక్యంలో రాశాడు. ఎలీహు ఏం చేస్తున్నాడట? జాగ్రత్తగా భక్తుల మాటల కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు కనిపెట్టుకొని ఉండాలి. పుల్పెట్ మీద నుంచి దైవజనుడు వాక్యం చెబుతున్నప్పుడు క్రింద కూర్చున్నటువంటి విశ్వాసులు చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలి. బోధకుని నోట వెంబడి ఏం మాట వస్తుందా అని చెప్పి కనిపెడుతూ ఉంటారు. యజమాని నోట ఏ మాట వస్తుందా అని దాసుడు నమ్మకస్తుడు కనిపెడుతూ ఉంటాడు. అలా నేను కనిపెట్టుకున్నాను, జాగ్రత్తగా చెవి ఇచ్చాను. అయితే మీలో ఎవరును యోబును ఖండించలేదు, ఎవరును అతని మాటలకు ప్రత్యుత్తరం ఇయ్యలేదు. ఒక్క మాటలో తేల్చేశాడు ఏంటంటే, మీలో ఎవరు కూడా అతని మాటలను ఎదుర్కోలేకపోయారు, జవాబు ఇవ్వలేకపోయారు. మీరు ముగ్గురు ప్రధానమైన వ్యక్తులు ఇన్ని అధ్యాయాలు మాట్లాడితే ఎలీహు అంటున్నాడు, మీలో ఎవరు యోబును ఖండించలేదని. ఎందుకు ఖండించలేదు? ఖండించారు, కానీ ఆ ఖండన చాలదంటున్నాడు ఎలీహు. చూడండి, ఎలీఫజు, బిల్దదు, జోఫరు చెప్పిన మాటలు యోబు తన వినికిడిలోకి తీసుకోవటానికి ఇష్టపడ్డాడు. ఇవన్నీ మాకు తెలిసినయే లేవయా అన్నాడు. మీరా నాకు చెప్పటానికి వచ్చారు అని అన్నాడు. అంటే ఎదురు దాడికి ఎలీఫజు, బిల్దదు, జోఫరు ఫంక్ అయ్యారు, కొద్ది కుంగారు, అందుకే మాట్లాడకుండా మెన్నుకుండిపోయారు. కాబట్టి ఇక్కడ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు, మీలో ఎవరునూ యోబును ఖండించలేదు, అతని మాటలకు ప్రత్యుత్తరము ఇయ్యలేకపోయారు మీరు. అంటే డిస్కషన్ వన్ సైడ్ అయిపోయింది ఇక్కడ. అదే చెబుతున్నాడు, కావున మాకు జ్ఞానము లభించిందనియు దేవుడే కాని నరులు అతన్ని జయింపనేరనియు మీరు పలుకకూడదు. అతను నాతో ఇంకా వాదమాడలేదు. గ్రహిస్తున్నారా? దేవుడు తప్ప ఏ నరుడు ఇతనితో వాగ్యుద్ధం చేయలేడని మీరు అనుకుంటున్నారేమో. అలా మీరు ఒక ఒపీనియన్కి, కంక్లూజన్కి రాకూడదు, రావద్దు కూడాను.
ఎందుకంటే నేను కూడా ఉన్నాను మీతో పాటు, ఇంకా అతను నాతో మాట్లాడలేదు. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు ఎలీహు. తరువాత మీరు చెప్పిన మాటలను బట్టి నేను అతనికి ప్రత్యుత్తరం ఇయ్యను. వారు ఆశ్చర్యపడి ఎకను ఉత్తరం ఇయ్యక ఉన్నారు. పలుకుటకు వారికి మాట ఒక్కటియు లేదు. కాగా వారికి నేమియు ప్రత్యుత్తరము చెప్పక ఉన్నారు. వారు మాటలాగట్టు పోవుట చూచి నేను ఊరకుందునా? యోబు, నీ మాటలకు వారు ఆశ్చర్యపడిపోయారయ్యా, మాట్లాడటం లేదు, పలకటానికి వాళ్ళ దగ్గర మాటలు కూడా కరువయ్యాయి. కాబట్టి వాళ్ళు ఊరుకున్నారని నేను ఊరుకుంటానా యోబు? నేను ఇయ్యవలసిన ప్రత్యుత్తరం నేను ఇస్తాను, నా తాత్పర్యం నేను తెలుపుతాను. నా మనస్సు నిండా మాటలు ఉన్నవి, నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతం చేస్తోంది, నా మనస్సు నిండా మాటలు ఉన్నాయంటున్నాడు. ఎస్, ఎవని హృదయము దేవుని వాక్యము చేత నింపబడుతుందో ఆ నోరు ఆ వాక్యాన్ని మాట్లాడుతుంది. ఒక వ్యక్తి యొక్క హృదయము వ్యర్థ మాటలతో నిండి ఉంటే వ్యర్థమైన మాటలే వెలుపటికి వస్తాయి. నా మనస్సు మాటలతో నిండి ఉంది. ఏమిటి ఆ మాటలు? ఈ దినాన చాలా మంది మనస్సు మాటలు, కథలు, పాటలతో నిండిపోయాయి. అవి ఏమిటి? మనస్సు నిండిపోయింది అన్నప్పుడు మీకు ఒక పదం గుర్తుకు రావాలి. మా కార్యాలయంలో కొన్ని కంప్యూటర్స్ ఉన్నాయి. వాటిలో చాలా డేటా ఫీడ్ అవుతూ ఉంటుంది, ప్రసంగాలు, ఇతర విషయాలు. మా సోదరుడితో నేను అడుగుతూ ఉంటాను, ఇంకా మీ కంప్యూటర్లో ఎంత ఖాళీ ఉందంటే చాలా ఖాళీ ఉందంటాడు. అన్న ఈ హార్డ్ డిస్క్ నిండిపోతోంది అని అంటాడు. ఆ మాటలు మనస్సు నిండా ఉన్నాయి కనుక ఒక కంప్యూటర్లో ఫీడ్ అయ్యి ఉన్నట్లుగా, డిఫరెంట్ ఫైల్స్లో ఉన్నట్టుగా ఎలీహు దగ్గర చాలా మాటలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము నీ మనసులో ఉన్నప్పుడు నీ మనసున జవాబు ఇవ్వటం కొరకైనటువంటి సంపూర్ణమైనటువంటి సిద్ధపాటు నీవు కలిగి ఉంటావు. చాలా సందర్భాల్లో సిద్ధాంతపరమైనటువంటి విషయాలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు కొందరు సిద్ధంగా ఉండరు. అందుకనే బైబిల్ చదువుతున్న ప్రతివారు బైబిల్ మీద జరిగే దాడులను ఖండించలేరు. దానికి సిద్ధపడిన మాటలు కలిగిన వారు కొందరు ఉంటారు, ఎక్స్పర్ట్స్ అన్నమాట. వాళ్ళు వాళ్ళ యొక్క మాటల చేత సంధించగలుగుతారు. అలాగే ఇక్కడ ఎలీహు తాను నేను మాటలు మనసు నిండా ఉన్నాయి, నిండిపోయి ఉంది నా హృదయం, ఆ వాక్యం నీకు చెబుతాను అంటున్నాడు. తర్వాత నా అంతరంగమునున్న ఆత్మ నన్ను బలవంతం చేస్తోంది అన్నాడు. దేవుడు ఇచ్చిన ఆత్మ మనిషి ఆత్మ, దైవాత్మ.
ఇక్కడ ఎలీహు యొక్క అంతరంగం, ఆత్మ అంటున్నప్పుడు అతని యొక్క అంతరంగం అతన్ని తొందర పెడుతోంది. గివ్ the answer అంటే పరితాపము పట్టలేకపోతున్నాడు అని అర్థం చేసుకోవాలి. పరిశుద్ధుడైన పౌలు గారు ఏథెన్స్ సంఘాన్ని దర్శించిన సందర్భంలో పౌలు కూడా పరితాపం పట్టలేకపోయాడట. చూస్తే మనం వాక్యంలో పరితాపము పట్టలేనటువంటి వాడై అతడు అక్కడున్న ప్రజలతో మాట్లాడటం ప్రారంభించాడు. ఏథెన్సులో పరితాపం పట్టలేకపోయాడు, వారితో మాట్లాడుతూ వచ్చాడు. విగ్రహాలను చూచినప్పుడు అతడు హృదయం ద్రవించకపోయింది. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 16వ వచనం చదువుతాను. అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 16వ వచనంలో, పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. సేమ్ కండిషన్ ఎలీహు కూడా. He started speaking, he blasted simply. ఒక్కసారిగా విరుచుకు పడుతున్నాడు అంతే. ఆత్మలో పరితాపం పట్టలేకపోతున్నాడు. ఆత్మావేశానికి గురయ్యాడు ఎలీహు. ఆత్మయందు జవాబు సిద్ధంగా ఉంది, వెలువరించడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీ ఆత్మయందు ఆవేశం ఉన్నదా? సువార్త వినక అందక ప్రజలు చనిపోతుంటే నీ ఆత్మలో నీవు ఎటువంటి ఆవేశాన్ని కలుగున్నావు? నీ ఆత్మ విగ్రహారాధన భరిత ప్రజలను చూస్తున్నప్పుడు పరితాపము పట్టగలుగుతోందా? వేల మంది ప్రజలు విగ్రహారాధన వైపు వెళ్ళిపోతున్నప్పుడు ఒక క్రైస్తవుడు ఆ దృశ్యాన్ని చూస్తే అతని అంతరంగంలో పోనీలే అనే భావన రాదు. వారి కొరకు ప్రార్థించాలి, వారిని సువార్త సందేశంతో చేరాలి, దేవుని ప్రేమ ప్రవాహం వారికి అర్థమయ్యేట్లుగా చెయ్యాలి అనే భావనతో అతడు ఉండబట్టలేక పరిచర్యకి వెళ్తాడు.
నేను గతంలో కూడా చెప్పాను, ఒక 80 సంవత్సరాల ఫారిన్ మిషనరీ తాను ఇండియాకు వచ్చి అతని యొక్క అనారోగ్య కారణంగా తిరిగి లండన్ దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడున్న యవనస్తులను పిలిచి అడిగాడట, నా ఆరోగ్యం బాగోక నేను వచ్చేసాను, భారతదేశంలో ఇంకా సువార్త వినని ప్రజలు చాలామంది ఉన్నారు, వారి కొరకు నా ఆత్మ తొందర పెడుతోంది, మీలో ఎవరైనా వెళితే గనక నా ప్లేస్లో పంపిస్తాను అని అడిగాడట. యవనస్తులు ఎవరు రాలేదు, ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు ఆయన, నా అనారోగ్యంతో కూడాను నేను ఇక్కడ ఉండిపోవాలని వచ్చాను, కానీ ఇక నేను ఉండలేను, నేనే బయలుదేరి మరలా భారతదేశానికి వెళ్తానని బయలుదేరి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మయందు పరితాపము పట్టలేకపోవుట ఆత్మావేశం. ఆవేశం వేరు, ఆత్మావేశం వేరు. ఆవేశం యొక్క రిజల్ట్స్ వేరు, ఆత్మావేశం యొక్క రిజల్ట్ వేరు. ఆత్మావేశం దేవునికి ఘనత తెచ్చేటట్లుగా మాట్లాడుతుంది, ఆవేశం నష్టాన్ని కలిగించేటట్లుగా మాట్లాడుతుంది. కనుక ఎలీహుది ఆత్మావేశం. అది ఎట్లుందట? క్రొత్త తిత్తులలో పగిలిపోవటానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఉంది. నా మనస్సు తెరువబడని ద్రాక్షారసపు తిత్తి వలె ఉన్నది. ద్రాక్షారసం పోసేసాం అనుకోండి ఒక కొత్త తిత్తిలో, అది బ్రద్దలవటానికి అన్నట్టుగా ఊకులాడుతోంది. కనుక పాత తిత్తెలలో కొత్త ద్రాక్షారసం పోయకూడదు అన్నాడు. కొత్త తిత్తెలో కొత్త రసం పోయాలి, లేకపోతే పాత తిత్తెలు పిగిలిపోతాయి. కనుక ఎయిర్ టైట్ చేసినటువంటి ఒక జ్యూస్ are ఒక కూల్ డ్రింక్, ఒక హార్డ్ డ్రింక్ ఓపెన్ చేస్తే అట్లా తన్నుకొని బయటకు వచ్చేస్తుందో అట్లా నాలో మాటలు వెలువడిపోవాలి అన్నంత ఆవేశంగా ఉంది నాకు. దేవుని గురించి మాట్లాడటానికి, ఒప్పించటానికి అతనిలో ఆత్మ తొందరపడతాను. నా పెదవులు తెరిచి నేను ప్రత్యుత్తరం ఇచ్చేదను, నేను మాటలాడి ఆయాసము తీర్చుకునేదను. ఒప్పేసుకున్నాడు యవనస్తుడు. నేను మాట్లాడకపోతే నా ఆయాసం తీరదయా, నేను ఆయాసం తీర్చుకోవాల్సిందే. నేను చాలా చోట్ల అనుకున్నాను మాట్లాడకుండా ఉండాలి అని అనుకుంటాను, కానీ నేను మాట్లాడకుండా ఉండలేని స్థితి చాలా చోట్ల గమనించాను. నేను ఇక్కడ ఇప్పుడు మాట్లాడకపోతే ఇంకా ఎక్కడ ఎప్పుడు మాట్లాడాలి అనే సందర్భాలు నేను బర్స్ట్ అయిన చాలా ఉన్నాయి. కనుక రైట్ టైంలో right word, at right time at right word, సరైన సమయంలో సరైన మాట సరైన వ్యక్తి ముందు మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడి తీరాలి.
మాట్లాడకపోతే ప్రయోజనం లేదు. కనుక బైబిల్లో చాలా సన్నివేశాలు, ఒక్కొక్క మాటకు బైబిల్లో ఈ చివరి నుంచి ఆ చివరికి చూస్తే ఎన్నో క్యారెక్టర్స్ కనపడతాయి. అగ్రిప్ప రాజు ముందు పౌలు గారు నుంచున్నప్పుడు మళ్ళా ఛాన్స్ వస్తుందా రాదో అగ్రిప్ప ముందుకు రావటానికి అని చెప్పి సువార్త ప్రకటన మొదలుపెట్టాడు. రాజా, నీవు కూడా ఈ బంధకాలు తప్ప నాలా ఉండాలని కోరుకుంటున్నాను అన్నాడు. వెంటనే అన్నాడు అగ్రిప్ప, వెంటనే నీవు నన్ను క్రైస్తవునిగా చేయాలని చూస్తున్నావా సౌలా? ఒక్క దినంలోనే క్రైస్తవునిగా నన్ను చేసేయాలని చూస్తున్నావా అన్నాడు. కనుక మనం చాలాసార్లు మన యొక్క జీవితాల్లో మనం ఆలోచన చేసుకోవాలి. అవకాశాలు వదిలిపెట్టకూడదు. అవకాశం వచ్చినప్పుడు సువార్థీకరణలో మనం ఎన్నడూ కూడాను వెనుకం చేయకూడదు. పౌలు అన్నమాట అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 27 వచనంలో అంటాడు, అగ్రిప్ప రాజా, తమరు ప్రవక్తలు నమ్ముతున్నారా? నమ్ముతున్నారని నేను ఎరుగుదును. అప్పుడు అగ్రిప్ప అన్నాడు, ఎంత సులువుగా సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుతున్నావే అని పౌలుతో అనెను. అందుకు పౌలు, సులభముగానో దుర్లాభముగానో తమరు మాత్రమే కాదు, నేడు నా మాట విని వారందరినీ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక. The burning sensation in spirit, ఆత్మయందలి తీవ్రమైన ఆవేశం పౌలును మాట్లాడింపజేస్తాను. అగ్రిప్ప రాజు జడ్జి ప్లేస్లో ఉన్నాడు, ముద్దాయి స్థలంలో పౌలు ఉన్నాడు. పౌలు లెక్చర్ ఇస్తున్నాడు, సందేశం ఇస్తున్నాడు, కన్విన్స్ చేసేస్తున్నాడు. కనుక ఎలీహు కూడా అంటున్నాడు, అయ్యా నేను మాట్లాడాల్సిందే, నా ఆయాసం తీర్చుకోవాల్సిందే, నేను ప్రత్యుత్తరం ఇచ్చేయాల్సిందే, ఇచ్చేస్తాను కూడాను. మీరు దయచేసి వినండి, నేను ఎవరి ఎడలను పక్షపాతినై ఉండను. You need to know. మీరు దయచేసి తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, నేను ఎవరి పక్షంగా మాట్లాడను. ఎలీహు, బిల్దదు, జోఫర్ పక్షంగా కానీ యోబు పక్షంగా కానీ మాట్లాడను. వాక్యం ప్రకారం నేను మాట్లాడతాను, నాకు పక్షపాతము లేదు అని అన్నాడు. ఈ పక్షపాతము అనేటువంటి పదం దగ్గర మీరు ఎన్నైనా వినియోగించుకోవచ్చు. పక్షపాతము డాక్ట్రినల్ డిస్క్రిమినేషన్ కానీ, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కానీ, పేద గొప్ప ఎడ్యుకేషన్ బ్యారియర్స్ కానీ, ఇవి ఏవి నా యొక్క పరిధిలోనికి రావు. అది వ్యక్తం చేస్తున్నాడు. మా ఊరోడనో, మా స్థలం ఓడనో, మా కులం ఓడనో, మా పొలం ఓడనో, మా దగ్గర వాడనో, మా విద్యాధికుడనో, విద్య లేని వాడనో, ఈ వ్యత్యాసాలు ఏమీ లేవు నాకు, ఎందుకంటే నాకు పక్షపాతము లేని లేదు.
పేతురు భక్తుడు దేవుని గురించి మాట్లాడతాడు. నిజముగా దేవునికి పక్షపాతము లేదని నేను తెలుసుకున్నాను అన్నాడు. అపోస్తుల కార్యం గ్రంథం 10వ అధ్యాయంలో కొర్నేలు ఇంట అన్య జనాంగం రక్షించబడినప్పుడు పేతురు గారు అంటున్నాడు, నిజముగా దేవుడు పక్షపాతి కాడని నేను తెలుసుకున్నాను అన్నాడు. దేవుడు ఎప్పుడూ పక్షపాతి కాడు. పేతురు గారు ఆలస్యంగా తెలుసుకున్నాడు. కనుక రియల్ క్రిస్టియన్, నిజమైన క్రైస్తవుడు పక్షపాతముతో వ్యవహరించకూడదు. యథార్థముగా ఉండాలి, సత్యం మీద ఆధారపడే ఉండాలి. మనవాడు చేసేద్దాం, మనవాడు కాదు ఆపేద్దాం, కుదరదు. ఒకటే, మనవాడికైనా కానివాడికైనా ధర్మం ఒకటే. అలా ఉన్నప్పుడే మనం యథార్థవాదులం అవుతాం, లేకపోతే పక్షపాతం గలవారం అవుతాం. అందుకని అంటున్నాడు, నాకు పక్షపాతం లేదు. తర్వాత నేను ఎవరికి నీ ముఖస్థుతికై బిరుదులు పెట్టను, నేను ఎవరికి నీ ముఖస్థుతికై బిరుదులు పెట్టను. చూడండి, ముఖస్థుతికై నేను ఎవరిని కూడా పొగడను. చాలామందికి ఫ్లాటరింగ్ అలవాటు, పొగిడించుకోవటం. కొందరు డబ్బు కోసం పొగిడేస్తూ ఉంటారు, కొందరు పరపతి కోసం పొగిడేస్తూ ఉంటారు, కొందరు పనులు చేసుకోవటానికి అవతల వాడిని పొగుడుతూ ఉంటారు. పొగిడాడు అంటే ఏదో వెనకాల ఏదో తీసుకొచ్చాడు అనమాట అప్లికేషన్. కనుక మనం పొగిడే వారంగా ఉంటున్నామా, ముఖస్థుతి చేసే వారంగా ఉంటున్నామా, గర్వించే వారంగా ఉంటున్నామా? ఎన్నడూ కూడాను సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ పోనీయకూడదు. 23 సంవత్సరాలు నేను సేవా పరిచర్యకు వచ్చి నా self respect and dignity as a servant of God loss అవ్వటానికి ఒక్క క్షణం కూడా నేను ఒప్పుకోలేదు, ఒప్పుకోను కూడా. సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకుంటే దైవ సేవకుడు దైవ సేవకుడే కాడు. We should know our calling. మనం మన పిలుపును గుర్తెరిగిన వారంగా ఉండాలి. We should know our position in Christ. క్రీస్తు యేసునందు మన యొక్క స్థానం ఏంటో మనం ఎరిగిన వారమై ఉండాలి. And we should know our God. మన దేవుడు ఎవరో తెలిసి ఉండాలి. అప్పుడు మనం ఎవరికి ముఖస్థుతి చేయక్కర్లేదు. యేసే పరిష్కారం కొనసాగితేనే నేను సేవకున్నా, నేను దానికి ఒప్పుకోను. ఏలియా ప్రవచిస్తేనే ప్రవక్త కాదు.
దేవుడు పిలిచాడు, పిలిచినందుకు ప్రవక్త అయ్యాడు. దేవుడు మాట్లాడమంటే మాట్లాడాడు, 3.5 సంవత్సరాలు మాట్లాడకుండా ఉన్నాడు, అయినా ప్రవక్తే పోషించాడు దేవుడు. కనుక విశ్వాసి ఎవనిని ముఖస్థుతి చేసి కన్విన్స్ చేసుకోవాల్సిన పని లేదు. అయితే అవుతుంది, లేకపోతే లేదు. జరిగితే దేవుని చిత్తం, జరగకపోతే దేవుని కృప, అంతే. అంతేగాని ఒకరిని పొగిడి పని చేయించుకుని ఒకరిని పొగిడి మంచోడు అనిపించుకోవటం వలన ప్రయోజనం లేదు. ముఖస్థుతి నేను చేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నన్ను సృష్టించిన నా దేవుడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయునుగాక. బా, ఎంత గొప్ప మాట అండి ఇది. ఇది చెప్పగలగాలి మనం. శీఘ్రముగా నిర్మూలం చేయాలి దేవుడు అంటే we are giving the place of God to someone. ఎవరికో ఇచ్చేస్తున్నాం దేవుని స్థానం. కొందరు మందిరాలు కడుతున్నాం అని చెప్పి బయలుదేరతారు. మందిరాలు కట్టండి, మంచిదే, దాని కొరకు ముఖస్థుతి చేయకండి. కొందరు మిషన్ పార్ట్నర్స్ కావాలని వెళ్తారు, దాని కొరకు ముఖస్థుతి చేయొద్దు. వాస్తవంగా ఉండండి. We are not the beggars. As a true believer you should know that. ఒక విశ్వాసిగా నువ్వు తెలుసుకోవాలి, నువ్వు చేయి చాచటానికి లేవు. యేసుక్రీస్తు ప్రభు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడిగింది వాటిని మల్టిప్లై చేయటానికి, అంతేగాని వాళ్ళ దగ్గర తీసుకొని తినటానికి కాదు. కనుక ఈ అవేర్నెస్ ప్రతి వ్యక్తికి కావాలి, ప్రతి క్రైస్తవుడికి కావాలి, ప్రతి సేవకుడికి అత్యధికంగా కావాలి. కనుక ఎలీషా మాట ఒక్కటి జ్ఞాపకం చేస్తాను. సిరియా రాజు ఉత్తరం రాశాడు, నా సేనాధిపతిని పంపిస్తున్నాను, అతడు కుష్టి వ్యాధి గలవాడు, బాగు చేసి పంపించు అని రాశాడు. ఇశ్రాయేలు రాజు వస్త్రం చించుకొని ఏడ్చాడు, అయ్యో ఎట్లా గొడవ వెతుకుతున్నాడు చూడండి ఈయన నా మీదని. ఆ మాట విన్న ఎలీషా కబురు చేశాడు, ఇశ్రాయేలులో ప్రవక్త ఉన్నాడని కబురు చేయమన్నాడు. ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడు అని కబురు చేయి. No need to beg him. ఏమి భయపడాల్సిన పని లేదు, అడుక్కోవాల్సిన పని లేదు. నయమాను వచ్చాడు, సంచులు సంచులు బంగారం తెచ్చాడు, బట్టలు తెచ్చాడు. ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదండి Elisha. Self respect and dignity, position in Christ and the calling, ఇవన్నీ గుర్తెరిగిన వాడు రాజసంగా బతుకుతాడు. కనుక క్రైస్తవుని దేవుడు నిర్మాణం చేసింది ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వానిగా. ఎలీహులో ఆ లక్షణం కనిపిస్తుంది. ఎలీహు యొక్క అవగాహనలో ఆ మాటలు కనిపిస్తున్నాయి. అతను అభ్యర్థిస్తున్నాడు. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. ముఖస్థుతి చేయువాడు నిర్మూలమవుతాడు.
Because he is giving the place of God to others. ఇతరులకు దేవుని స్థానం ఇస్తే దేవుడు అన్నాడు ఒప్పుకోడు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 33వ అధ్యాయం ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఈ మాసాంతానికి చాలా అవసరం ఉన్నది, ప్రభు తీరుస్తారు, విశ్వసిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ మాసం మీరు చేయనయున్న ఆశ్చర్య కార్యం బట్టి మీకు కృతజ్ఞతలు. మాకొస్తున్న ఈ ఆర్థిక సంక్షోభంలో మీ మహాకృపను మేము చూడనై ఉన్నామని మీకు ముందుగా వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.